అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను Sindhu. Power star Pawan Kalyan political గా బిజీ అయిన తర్వాత సినిమాలు చేయడం చాలా కష్టమవుతుంది. వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ మూడు సినిమాలను కంప్లీట్ చేయడానికే చాన్నాళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఈ మూడు సినిమాల తర్వాత పవన్ కళ్యాణ్ సినిమాలు చేస్తారా అంటే డౌటే. అయితే పవన్ మాత్రం తన పార్టీని నడపడానికి డబ్బులు కావాలి కాబట్టి సినిమాలు చేస్తానని చెప్పారు. చెప్పడమైతే చెప్పారు, కానీ వాస్తవంగా చూస్తే కాస్త కష్టమే అని టాక్ వినిపిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో మెహర్ రమేష్ పవన్ కళ్యాణ్ తో ఖచ్చితంగా సినిమా చేస్తానని ప్రకటించారు. మరి పవన్ మెహర్ కాంబో movie సాధ్యమేనా? డైరెక్టర్ మెహర్ రమేష్ ఈ పేరు వినగానే సినీ అభిమానులు అయ్య బాబోయ్ అని షాక్ అవుతున్నారు. ఎందుకంటే ఆయన అలాంటి సినిమాలు తెరకెక్కించారు. ఎవరు కావాలని డిజాస్టర్ సినిమాలు చేయరు, బ్లాక్ బాస్టర్ సినిమాలు చేయాలని అనుకుంటారు. అయితే మెహర్ రమేష్ కు కాలం కలిసి రాలేదు. ఆయన తీసిన సినిమాలు ఆయా హీరోలకు డిజాస్టర్స్ గా మారాయి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో శక్తి అనే ఆల్ టైమ్ డిజాస్టర్ అందించాడు. ఆ సినిమా తర్వాత విక్టరీ వెంకటేష్ తో షాడో అనే మరో డిజాస్టర్ అందించాడు. ఆ తర్వాత ఏకంగా మెగాస్టార్ చిరంజీవితో బోలా శంకర్ అనే సినిమా డిజాస్టర్ అందించాడు. ఇప్పుడు ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో సినిమా తీస్తారు అంటున్నారు. ఇదేదో ఎవరు ఊహించి రాసింది చెప్పింది కాదు, స్వయంగా మెహర్ రమేషే ఓ ఇంటర్వ్యూలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో ఓ సినిమా ఖచ్చితంగా తీస్తానని ప్రకటించారు. మెహర్ ఇలా పవర్ స్టార్ తో సినిమాని ప్రకటించడం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఆ ఇంటర్వ్యూలో 1-2 సార్లు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ తో సినిమా చేస్తానని చెప్పడంతో పవన్ అభిమానులు తెగ టెన్షన్ పడుతున్నారు. ఆయన అంత నమ్మకంగా చెప్పడం చూస్తుంటే ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయ్యిందా అనే డౌట్ వస్తుంది. మెహర్ రమేష్ మెగా ఫ్యామిలీకి బంధువు, అందుకనే ఆయన వరుసగా డిజాస్టర్స్ తీసిన మెగాస్టార్ బోలా శంకర్ అనే సినిమా ఛాన్స్ ఇచ్చారు. ఆ సినిమా మాత్రం ఆకట్టుకోలేదు. చిరంజీవి గారితో సినిమా చేయాలి అనుకున్నాను, తీశాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీయాలి అనుకుంటున్నాను అని చెప్పాడు. ఇంత గట్టిగా చెబుతున్నారు, సినిమా ఫిక్స్ అయ్యిందా అంటే సినిమా ఫిక్స్ అవ్వలేదు, నేను ఫిక్స్ అయ్యాను అని చెప్పడం ఆసక్తిగా మారింది. పవన్ ఒప్పుకున్న సినిమాలను కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. మరి మెహర్ రమేష్ నమ్మకం నిజమవుతుందా? పవన్ తో సినిమా చేస్తారా లేదా? మరింత క్లారిటీ రావాలంటే కొన్నాళ్ళు ఆగాల్సిందే.